హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Today's weather report. Cyclone effect, తుఫాను బీభత్సం, ఎయిర్పోర్టు మూసివేత, అత్యంత భారీ వర్షాలు. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ఫెంగల్ తుఫానుగా మారి పుదుచ్చేరి, తమిళనాడు తీరాల వైపు వేగంగా దూసుకొస్తోంది. వాతావరణ శాఖ అంచనా ప్రకారం ఈ తుఫాను మరికొన్ని గంటల్లో పుదుచ్చేరి, తమిళనాడు మధ్య తీరం దాటనుంది. తుఫాను ప్రభావంతో తమిళనాడు వ్యాప్తంగా పలు జిల్లాల్లో కుండపోత వర్షాలు పడుతుండగా రాజధాని చెన్నైలో పరిస్థితి మరింత ప్రతికూలంగా మారింది. చెన్నైలో పరిస్థితి గందరగోళంగా మారిన నేపథ్యంలో భారీ వర్షాల కారణంగా చెన్నైలోని ప్రధాన రహదారులు పూర్తిగా నీట మునిగాయి. చెన్నై ఎయిర్పోర్టును అధికారులు తాత్కాలికంగా మూసివేశారు. పలు రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఈదురుగాలులు, భారీ వర్షాల కారణంగా విమాన సర్వీసులు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. పలు విమానాలు రద్దు కాగా కొన్ని ఆలస్యంగా నడుస్తున్నాయి. తుఫాను తీరం దాటే సమయంలో భీకర గాలులతో పాటు అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. చెన్నై సహా ఉత్తర తమిళనాడు జిల్లాలో వర్షపాతం మరింత పెరిగే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని తమిళనాడు ప్రభుత్వం అప్రమత్తమైంది. ప్రభుత్వం సన్నద్ధంగా ఉంది. ఈ విషయమే తుఫాన్ను ఎదుర్కొనేందుకు గాను సీఎం ఎంకే స్టాలిన్ సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. సహాయక శిబిరాలను ఏర్పాటు చేసి లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించే చర్యలు చేపట్టారు. ప్రజలకు అవసరమైన అన్నం, నీళ్లు, పాలు, పండ్లు వంటి వస్తువులను అందించేందుకు ప్రత్యేక ఆదేశాలు కూడా జారీ చేశారు. అలాగే ప్రజలకు సూచనలు అయితే ఇస్తున్నారు. ప్రభుత్వం ప్రజలను అప్రమత్తంగా ఉండాలని సూచించింది. అత్యవసరమైతే తప్ప ఇంటి నుంచి బయటకు రావద్దని, సముద్ర తీర ప్రాంతాలకు వెళ్లడం మానుకోవాలని హెచ్చరించింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు సమీప పునరావాస కేంద్రాలకు చేరుకోవాలని కూడా సూచించింది. వర్షాల తీవ్రత కారణంగా చెన్నైలో జీవనం అస్తవ్యస్తమవుతోంది. వర్షం తగ్గే వరకు ప్రజలు స్వీయ రక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఫెంగల్ తుఫానుపై ప్రభుత్వం పూర్తి స్థాయి సన్నద్ధతతో ముందంజ వేస్తుండటంతో ప్రజలు కూడా సూచనలను పాటించి సురక్షితంగా ఉండాలని అయితే ప్రభుత్వం కోరుతున్న నేపథ్యంలో మనకి ఈ విధంగా సూచనలు అయితే చేసింది. ఈ విధంగా పునరావాస కేంద్రాలకు ప్రజలైతే తరలి వెళ్లాలని ప్రభుత్వం సూచిస్తోంది. అంతేకాకుండా ఏదైతే అతి భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో ప్రజలను అప్రమత్తం చేసింది. సముద్ర తీర ప్రాంతాలకు వెళ్లడం మానుకోవాలని ప్రజలను హెచ్చరించింది. అలాగే లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను తప్పకుండా సమీప పునరావాస కేంద్రాలకు చేరుకోవాలని కూడా సూచించింది. ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు రెయిన్ అప్డేట్. అలాగే సైక్లోన్ ఏదైతే ఫెంగల్ తుఫాన్పై ప్రభుత్వం తీసుకోబోతున్న చర్యలు, అలాగే ఫెంగల్ తుఫాన్ కారణంగా ఏ ఏ ప్రాంతాల్లో ఏ విధమైన వర్షాలు పడతాయన్న పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నారు కదా. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్, వెదర్కి సంబంధించి, రెయిన్ అలర్ట్కి సంబంధించిన అప్డేట్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా మరిన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ మీకు అందించే అవకాశం కలుగుతుందని మర్చిపోకండి. Okay, thank you for watching.